ఒక తల్లి ఏనుగు, ఒక చిన్న గున్న ఏనుగు, మధ్యలో ఒక సింహం. జరిగిన పోరాటంలో ఎవరు గెలిచారన్నదే ఈ కథ. ఓ గాఢమైన అడవిలో ఎప్పుడూ పచ్చగా ఉండే చెట్ల మధ్యలో తల్లి ఏనుగు తన చిన్నపిల్ల ఏనుగుతో కలిసి జీవిస్తుంది. ఆ చిన్నపిల్ల ఏనుగు చాలా ఆటలు పాటలు ఆడేది. తన తల్లి కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఆనందంగా ఉండేది. తల్లి ఏనుగు ఎప్పుడు తన బిడ్డను రక్షిస్తూ, నా బిడ్డకు ఏమీ లోటు రాకూడదు అని హృదయంతో ప్రార్థిస్తూ ఉండేది. ఒకరోజు సాయంత్రం చిన్నపిల్ల ఏనుగు ఒక రంగురంగుల బటర్ఫ్లైను చూసి ఆకర్షితుడైంది. ఆ బటర్ఫ్లైని వెంబడిస్తూ తన తల్లి దగ్గర నుండి దూరమైంది. అడవి మధ్యలో వెళ్ళిపోయింది. తన తల్లికి కనబడనంత దూరంలో వెళ్ళిపోయింది. చీకటి పడుతున్న అడవిలో చిన్న ఏనుగు పిల్ల ఒంటరిగా మిగిలిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బిగ్గరగా అరుస్తుంది. అమ్మా అమ్మా అని పిలుస్తూ నడిచింది. అడవి చీకటిగా భయంకరంగా అనిపించింది. తల్లి ఏనుగు బిడ్డ గొంతు విని అడవి అంతా వెతుకుతూ వెతుకుతూ వస్తూ ఉన్నది. ఆమె గుండె చిట్లిపోతుంది. నా బిడ్డ ఎక్కడుంది, ఎలా ఉంది అని ఏడుస్తూ నడిచింది. అదే సమయంలో చిన్న ఏనుగు పిల్ల ఏడుస్తూ నడుస్తూ ఒక పాతబడ్డ నూతి దగ్గరకు వచ్చింది. చూడకుండా ఆ నూతిలో పడిపోయింది. నూతి లోపల అప్పటికే ఆకలితో ఉన్న ఒక సింహం పడి ఉన్నది. అది కొన్ని రోజుల నుంచి ఆ నూతిలో చిక్కుకొని తినడానికి ఏమీ లేక బలహీనంగా ఉంది.
చిన్న ఏనుగు పడిన తర్వాత మరుక్షణం సింహం కళ్ళలో మెరిశాయి. ఇది ఆహారం అని భావించి పంజా విప్పి తన మీదకు దూకసాగింది. చిన్న ఏనుగు భయంతో వణికిపోయింది. గుండెల్లో భయం పుట్టి బిగ్గరగా అరిచింది. ఆ అరుపు అడవి అంతా వినిపించింది. తల్లి ఏనుగు ఆ గొంతు విని పరిగెత్తుకుంటూ వచ్చి నూతి దగ్గరికి వచ్చి కిందకు చూసింది. తన బిడ్డ సింహం పంజాల మధ్యలో ఉంది. తల్లి గుండె పగిలినట్టు అయింది. ఏడుస్తూ బిగ్గరగా అరుస్తూ ఉన్నది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. తల్లి ఏడుపు విని గాలి వీచి ఆకులు తొలగాయి. అక్కడ ఆకులతో కప్పబడి ఉన్న ఒక పాత దేవుని విగ్రహం కనిపించింది. దాని నుంచి మృదువైన బంగారం కాంతి వెలిగింది. తల్లి ఏనుగు, తండ్రి, నా బిడ్డను కాపాడు అని గట్టిగా అరిచింది. చీకటి, నిశ్శబ్దం. అదే సమయంలో గట్టి గర్జన. ఆ నూతిలోనే ఒక భయంకరమైన సింహం. భయంతో వణికిపోతున్న ఆ గున్న ఏనుగు ఏమి చేయాలో తెలియక గుండె పగిలేలా అరిచింది, అమ్మా, అమ్మా అని. ఆ అరుపు అడవి అంతా వినిపించింది. ఆ కేక విన్న తల్లి ఏనుగు నూతిలో చూసిన క్షణం నుంచి తన బిడ్డ మరణానికి ఎదురుగా ఉన్నాడని తెలుసుకొని తన తల్లి గుండె ముక్కలైంది. కన్నీళ్లు నదులా పారాయి. అదే సమయంలో ఆకలితో పిచ్చెక్కిన సింహం గున్న ఏనుగు మీద పంజా విసరబోయింది. ఇక అంతే అనుకున్న క్షణంలో తల్లి తన తల వంచి కన్నీళ్లతో వేడుకొంది, ఈశ్వరా, నా బిడ్డను కాపాడు అని. అడవి కంపించింది, ఆకాశం వెలిగింది. ఈశ్వరుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. కాలం ఆగిపోయింది. సింహం గాల్లోనే నిలిచింది. తన దైవభక్తితో గున్న ఏనుగును కాపాడాడు ఆ ఈశ్వరుడు.
ఆ క్షణాల్లోనే బిడ్డ తల్లి చెంతకు చేరాడు. తల్లి బిడ్డ ఆలింగనం చేసుకుని ఆకాశంలో శాంతి. అప్పుడు అడవి తెలుసుకుంది, తల్లి ప్రేమ కన్నా గొప్పది లేదు, దైవ కరుణ కన్నా శక్తివంతమైన.